హలో అందరికీ, ఈరోజైతే మా లంచ్ కోసము సింపుల్గా అయిపోవాలి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుండాలి అన్నట్టుగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను పప్పులుసు చేస్తున్నాను, దాంతోపాటు దొండకాయలతో అయితే తాలింపు కూడా చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. కందిపప్పునైతే మాత్రము మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి అయితే నానబెట్టేసుకొని దానిలో అయితే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. దాంట్లో ఆనియన్స్ యాడ్ చేసుకోండి, టమాటో యాడ్ చేసుకోండి. మీకు గ్రీన్ చిల్లీ ఇష్టమైతే గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి, లేదంటే రెడ్ చిల్లీ అయినా యాడ్ చేసుకోండి. ఇవేవి వద్దు అనుకుంటే చిల్లీ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇక్కడ చిల్లీ పౌడర్ వాడుతున్నాను. దాంతోపాటు ఉప్పు కొంచెం వేసుకోండి, పసుపు కూడా వేసుకోండి. ఈ సాల్ట్ అనేది ఇంకా కారం అనేది మీ టేస్ట్కి స్పైసీనెస్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. వీటితో పాటు కొంచెం చింతపండు కూడా అయితే తీసుకొని యాడ్ చేసేయండి. వీటన్నిటిని యాడ్ చేసి కుక్కర్ పెట్టేసి అయితే ఒక త్రీ విజిల్స్ ఇచ్చేయండి. అప్పుడైతే మీకు పప్పు బాగా కుక్ అయిపోతుంది. తర్వాత అయితే మనము ఈ పప్పుకి తిరుగుమాత పెట్టేసుకుంటే పప్పులుసు అయితే కూడా రెడీ అయిపోతుంది. మార్నింగ్ అయితే ఎక్కువ టైం ఉన్నింది, టైం ఎందుకు వేస్ట్ చేయడము అనేసి అయితే నేను దొండకాయల్ని నీట్గా కడిగేసుకొని సన్నగా ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. నేనైతే సర్కిల్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. నాకైతే మూడు స్టవ్లు ఉన్నాయి కాబట్టి వాటిని అన్నిటినీ అయితే ఆన్ చేసేసాను. ఒక స్టవ్ మీద అయితేనేమో పప్పు పెట్టేశాను, ఇంకొక స్టవ్ ఆన్ చేసి అయితే రైస్ పెట్టేసుకున్నాను, ఇంకొక స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసున్నాను. దీనిలో అయితే ఇప్పుడు మనము తాలింపు వేసేసుకుందాము. తాలింపు అయితే కొంచెము కుక్ అవ్వడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. దొండకాయ ముక్కలను అయితే నేను ముందుగా ఏమి కుక్ చేయలేదు, ఇప్పుడు ఆయిల్లోనే కుక్ చేస్తాను కాబట్టి అవి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అని చెప్పేసి అయితే ఫస్ట్ నేను దొండకాయ తాలింపు కూడా రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా పప్పుకి తిరుగుమాత పెట్టుకునేదానికి చిన్న బాండలు ఉంటుంది కదా, అది వాడుకుంటే సరిపోద్ది, కడగడానికి ఒకటే వస్తుంది ఎక్కువగా అని చెప్పి అట్లా చేసేస్తున్నాను. దొండకాయ ముక్కలు కూడా చూడండి సర్కిల్ లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. దొండకాయ ముక్కలను అయితే నేను ఇంతకు ముందు ఏం కుక్ చేయలేదు, ఇప్పుడే కుక్ చేయాలి కాబట్టి ఆయిల్లోనే, అందుకని కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అని చెప్పేసి అయితే వంట అయితే ఫాస్ట్గా స్టార్ట్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టిన దానిలో అయితే ఆయిల్ యాడ్ చేసుకోండి, ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేసి, నేనైతే వెజ్ వాడడానికి అయితే ఒక గంట సపరేట్గా పెట్టుకుంటాను, నాన్ వెజ్ చేసేటప్పుడు అయితేనేమో ఇంకొక గంట అయితే సపరేట్గా వాడుకుంటాను. ఇంకా ప్యాన్స్ అనేటివి అయితే మాత్రము మిక్స్ చేసైనా వాడేస్తాను, కానీ కొన్ని ప్యాన్స్ అయితే మాత్రము వెజిటేరియన్కి మాత్రమే సపరేట్గా పెడతాను. ఆమ్లెట్ లాంటిది ఉంది అనుకోండి, ఆ ప్యాన్ అయితే మాత్రము గ్యారంటీగా సపరేట్గా పెట్టేస్తాను. ఆమ్లెట్ వేసిన దానిలో మనం ఇంకా ఏ కూర వండా కానీ మనకు ఆ ఎగ్ స్మెల్లే వస్తూ ఉంటుంది. అందుకనేసి అయితే మాత్రము ఆమ్లెట్ సపరేట్గానే పెట్టేసి ఉంటాను. ఈ దొండకాయ ముక్కలను అయితే మీరు ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు పసుపు యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి.
నాకైతే మాత్రము దొండకాయ ముక్కలు అనేటివి గ్రీన్ కలర్లోనే కనిపించాలి, కాకపోతే నీట్గా కుక్ అయిపోయి ఉండాలి. దొండకాయ ముక్కల్లో మనము వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయకుండానే కుక్ చేసుకోవాలి కాబట్టి మీరు మంట అనేది మాత్రము మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోండి. మీడియం కన్నా ఎక్కువ పెడితే మాత్రము కింద అయితే బర్న్ అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి, నేనైతే దొండకాయ ముక్కల మీద అయితే మూత పెట్టేసి స్టవ్ అయితే మీడియంలో పెట్టేసి అలాగే వదిలేస్తున్నాను. ఇప్పుడైతే పప్పుకు కూడా విజిల్ వచ్చేసింది కాబట్టి దానికైతే తిరగమాత కూడా వేసేసుకుంటున్నాను. అప్పుడైతే నాకు వంటలన్నీ ఒకే టైంకి రెడీ అయిపోతాయి, ఫాస్ట్గా అయితే కుకింగ్ కూడా అయిపోతుంది. నేనైతే మాత్రము వంట ఎప్పుడైనా సరే ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇలాగైతే ప్లాన్ చేసేసుకుంటాను. అన్ని స్టవ్ని అయితే వాడేసి ఫాస్ట్గా అయితే చేసేస్తాను. ఇప్పుడు స్ట తిరుగుమాత కోసము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గార్లిక్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. కొన్ని ఆనియన్ పీసెస్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే మాత్రం అమ్మ కూరలో వేసుకునే దానికనేసి ఒక వడిమి అనే ఒకటి తయారు చేసుకునేది. దానిలో అయితే మాత్రము ఇప్పుడు మనం తిరుగుమాతలో ఏమైతే సామాన్లు వేస్తున్నామో అవన్నీ పెట్టేసి వాళ్ళు నీట్గా వాటిని బాగా మిక్స్ చేసి ఉప్పు అన్నీ యాడ్ చేసి మిద్ది మీద తీసుకెళ్ళి మరీ ఆరబెట్టేదనమాట. అది బాగా ఎండిపోవాలి ఆ వడిమి అనేది. దాన్ని అయితే ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళు స్టోర్ చేసేసుకొని ప్రతి కూరలో ఇలాగా కొంచెం వేసుకునేవాళ్ళు అనమాట. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఆ వడిమి అనేది కనుక మీకు ఇప్పుడు ఎవరికన్నా తెలుసుంటే ఈ పప్పుల్స్లో అయితే మాత్రము మా నెల్లూరు సైడ్ ఉండే వాళ్ళైతే ఆ వడిమిని యాడ్ చేసి అయితే పప్పుల్స్ చేస్తారు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఈ కాలంలో అయితే మాత్రము అమ్మ కూడా అసలు పెట్టడమే లేదు. నాకు ఎప్పుడైనా సరే ఆ వడిమి టేస్ట్ గుర్తొచ్చింది అంటే నేను ఈ తిరగమాతనైతే మాత్రము కొంచెం నల్లగా మార్చేస్తాను. అలా నల్లగా మార్చారు అంటే చాలు, మీకు ఆ వడిమి టేస్ట్ అయితే వస్తుంది. అయితే నేను ఈ తిరగమాతను కూడా కొంచెం brown colour, dark brown colour వచ్చేంత వరకు ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేస్తాను. అప్పుడైతే నాకు వడిమి టేస్ట్ అయితే కూడా వస్తుంది. ఈ వడిమి ప్రాసెస్ అనేది ఈసారి ఎప్పుడైనా ఒకసారి నేను అమ్మని అడిగి నేనే ఇక్కడ పెట్టుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. నాకు కనుక కుదిరితే మీకు కూడా ఒకసారి అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, మధ్య మధ్యలో నేను దొండకాయ ముక్కలను కూడా అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. రైస్ని కూడా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. మీ కాన్సన్ట్రేషన్ అనేది అయితే మాత్రము ఈ వంట మీదనే ఉండాలి. అలా ఉన్నప్పుడే మీరు నాలుగైదు స్టవ్ల మీద అయితే వంట చేయగలుగుతారు. మీరు ఫోన్ మాట్లాడుకుంటూనో ఏదో ఆలోచించుకుంటూనో వంట చేశారంటే చాలు, మీరు చేసే మూడు వంటల్లో ఏదో ఒక వంట అయితే మాత్రము ఫ్లాప్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను చేసేటువంటి ఈ పప్పుల్స్కి అయితే మాత్రము మీరు ఇంకా చికెన్ ఫ్రైతో తిన్నా బాగుంటుంది, చేపల ఫ్రైతో తిన్నా బాగుంటుంది, ఉప్పు చేపతో తిన్నా కూడా బాగుంటుంది, ఆమ్లెట్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే మా ఇంట్లో వెజిటేరియనే కాబట్టి నేనైతే చిక్కుడుకాయ తాలింపు కానీ దొండకాయ తాలింపు కానీ అయితే పప్పుల్స్కి కాంబినేషన్గా అయితే చేస్తాను మా ఇంట్లో. మా ఇంట్లో అందరికీ అయితే కూడా చాలా ఇష్టము. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ వచ్చాయి కదా, ఇంత బ్రౌన్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. మనమైతే ఇంకా అదే ప్యాన్లో ఉంచుతున్నాం కాబట్టి నేను కొంచెం ముందుగా తీసేసాను, ఆ హీట్ ఇంకా ఉంది అనేసి. దీని తర్వాత అయితే మనము ఈ పప్పుని మెత్తగా చేసుకున్న తర్వాత తిరుగుమాతని మిక్స్ చేసేసుకోవాలి. నాకైతేనేమో ఇప్పుడు వాటర్ కొంచెం ఎక్కువ అయినట్టుగా అనిపించాయి అనమాట రైస్లో, అందుకనైతే కొన్ని అయితే బయట వంచేసి ఇప్పుడు మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇప్పుడు చూడండి, పప్పు అయితే కూడా ఒక టూ విజిల్స్కి అయితే బాగానే కుక్ అయిపోయింది. దీన్ని కొంచెం మెత్తగా చేసేసుకోవాలి. మీకు ఈ పప్పుల్స్ అనేది కొంచెం లూజ్గా ఉండాలి, మరీ థిక్గా ఉండకూడదు. పప్పులాగా టమాటా పప్పు అలా చేస్తారు కదా, అంత గట్టిగా ఉండకూడదు, కొంచెం అయితే లూజ్గా ఉండాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడే మీకు పప్పుల్స్ టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ పప్పును కొంచెం మెత్తగా చేసేసుకున్న తర్వాత మనం ముందుగానే పెట్టుకున్నాం కదా తిరుగుమాత, దానిలో నేను ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇప్పుడు ఎంత కన్సిస్టెన్సీ కావాలో పప్పుల్స్ అనేది దాన్ని బట్టి అయితే కొంచెము హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి, నార్మల్ వాటర్ అయితే యాడ్ చేయకూడదు. హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని కొంచెము ఇంకొక బాయిల్ వచ్చేలాగా బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకు సమ్మర్ కాబట్టి ఈ పప్పుల్స్ అనేది అయితే మాత్రము ఎక్కువసేపు అయితే ఉండదు.
కొంచెం ఫాస్ట్గా అయితేనే మీరు తినేయాలన్నమాట. ఇది కొంచెం వాటరీగా ఉంటుంది కాబట్టి సమ్మర్లో అయితే ఎక్కువసేపు ఉండదు, వింటర్లో అయితే మాత్రము చాలా ఎక్కువసేపు ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, నేనైతే దీన్ని అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. పప్పుల్స్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే నేను ఒకసారి దొండకాయ తాలింపు మీద కూడా అయితే మూత తీసేస్తున్నాను చూడండి. మూత తీసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు దొండకాయలు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా అయితే కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను దీనిలో గార్లిక్ పీసెస్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను గార్లిక్ పీసెస్ని ఆయిల్లో ఎందుకు యాడ్ చేయలేదు అంటే మనకి దొండకాయలన్నీ కుక్ అయ్యే లోపల అయితే మాత్రము ఆ గార్లిక్ పీసెస్ నల్లగా మాడిపోతాయి. ఇలా మనం లాస్ట్లో యాడ్ చేసుకున్నాము అనుకోండి, మనకైతే కొంచెం కనిపిస్తూ ఉంటాయి, తిన్నా కానీ మనకు కొంచెం హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి అయితే నేను ఎక్కువగా క్వాంటిటీలోనే గార్లిక్ పీసెస్ని అయితే యాడ్ చేస్తాను. అందుకోసమే నేను గార్లిక్ పీసెస్ని అయితే లాస్ట్లో యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారం అయితే కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇంతకు ముందాక మనము మూత పెట్టే దొండకాయ ముక్కల్ని కుక్ చేసాం కాబట్టి అవి గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. కాకపోతే దొండకాయ ముక్కలు అయితే బాగా కుక్ అయిపోయి ఉంటాయి. లోపలైతే ఇంకా వాటర్ క్వాంటిటీ అట్లాగే ఉంటుంది కాబట్టి ఇప్పుడు మూత తీసేసి కొంచెం సేపు బాగా కుక్ చేసుకోండి ఒక రెండు మూడు నిమిషాలు. అప్పుడైతే దొండకాయ ముక్కలు విడివిడిగా వస్తాయి. నేనైతే ఈ దొండకాయ ముక్కల్లో అయితే ఒక పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాను. ఈ పౌడర్ అనేది మాత్రము ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా యాడ్ చేయండి. వాళ్ళ బోన్స్కి అయితే చాలా బలం కావాలి కాబట్టి. మనము డైరెక్ట్గా నువ్వులు తినండి, ఎండు కొబ్బరి తినండి అంటే ఎట్లాగో తినరు ఈ కాలం పిల్లలైతే. వాళ్ళకి తెలియకుండా ఇలాగ తాలింపుల్లో యాడ్ చేసేసాము అనుకోండి, వాళ్ళకైతే ఏం తెలియదు కాబట్టి తినేస్తారు. మనం కూడా వాళ్ళకి ఏదో బోన్స్ కొంచెం హెల్ప్ చేసినట్టు అవుతుంది అని చెప్పి అయితే నేను ఇలాగ ఈ పౌడర్ని అయితే దీనిలో యాడ్ చేస్తాను. ఈ పౌడర్ని అయితే మాత్రము నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, మీరు కావాలంటే చెక్ చేసుకొని అయితే ఆ పౌడర్ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి అయితే మీరు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. నేను ఇందాక మీకైతే ఆ పౌడర్ గురించి చెప్పాను కదా, ఆ పౌడర్ అయితే ఇదేను. నేనైతే ఈ పౌడర్ని ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తాను, ఎక్కువగానే యాడ్ చేస్తాను. ఈ పౌడర్ వల్ల అయితే మాత్రము మీకు తాలింపుకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు తిన్న వెంటనే కూడా మీకు ఏదో తిన్నాము అన్న ఫీలింగ్ రాకుండా చాలా మంచిగా ఉంది టేస్ట్, ఇంకా అడుగుతారనమాట వాళ్ళే, ఇంకొంచెం పెట్టు అనే అంత టేస్ట్ ఉంటుంది పౌడర్కి అయితే.
ఈ పౌడర్ని మీరు ఏ తాలింపులో వేసా కానీ ఆ తాలింపుకి మాత్రం చాలా మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా ఉంటుంది అనమాట. నువ్వులు, పీనట్లు, ఇంకా ఎండు కొబ్బరి వేసుంటాము, కరివేపాకు వేసుంటాము, పుట్నాల పప్పులు వేసుంటాము. వీటన్నిటి ఉండడం వల్ల అయితే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఈ పౌడర్కి అయితే. మీరు ఇంకా కర్రీ ఏమీ పెట్టకుండా కూడా ఈ తాలింపు నంచుకొని పెట్టేసి వాళ్ళకి వైట్ రైస్ ఇచ్చా కానీ వాళ్ళకి చాలా బలం ఉంటుంది. ఇప్పుడైతే చూడండి కర్రీ కూడా అయితే రెడీ అయిపోయింది. నేనైతే వీటన్నిటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. వీటన్నిటిని సర్వింగ్ బౌల్లో తీసేసి అయితే వచ్చిన గిన్నెలన్నింటినీ కూడా అయితే నేను తోమేసుకోవాలి. దొండకాయ తాలింపులో అయితే మాత్రం నేను పచ్చిశనగపప్పు లాంటిది ఏమీ యాడ్ చేయలేదు. మాకు నైట్కి మిగిలిన రేపటికి మిగిలిన తింటే మాత్రం టేస్ట్ అంతగా నచ్చడం లేదు నాకు. అందుకని నేనైతే పచ్చిశనగపప్పు యాడ్ చేయలేదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.